Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను సీజన్ కదండి, ఇది వెలక్కాయలు రావడానికి సీజన్ కాబట్టి వెలక్కాయ పచ్చడి చేస్తున్నాను ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక వెలక్కాయ, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక ఎనిమిది ఎండుమిర్చి, ఒక ఆరు పచ్చిమిర్చి, కొత్తిమీర, చిటికెడు చింతపండు, చిటికెడు బెల్లం, ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి. తర్వాత చూడండి ఇవన్నీ తీసుకున్నాను. వెలక్కాయ, ఈ వెలక్కాయని మనం ఇలా పగలగొట్టి అప్పుడు అది పగలగొట్టిన తర్వాత గుజ్జు తీసుకోవాలన్నమాట. మనం స్పూన్తో తీసుకోవచ్చు, లేకపోతే నేనైతే చాకు ఉపయోగిస్తున్నాను, చాకుతో తీస్తాను నేను. ఇప్పుడు ఇలాగ పగలగొట్టి ఒక కలవం రాయిలో రాయితో పగలగొట్టి ఆ ముక్కల నుండి గుజ్జు తీసి పెట్టుకుందాం.
ఇలా కొట్టిన తర్వాత.
ఓకే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఆయిల్లో వేయించుకుందాం. ఇప్పుడు నేను ఎండుమిర్చికి పచ్చిమిర్చికి తొడిమెలు తీస్తున్నాను. ఎండుమిర్చికి పచ్చిమిర్చికి తొడిమెలు తీసి ఇలాగా రెడీ చేసి ఉంచుతాను. ఎందుకంటే మనం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. అందుకని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక కొంచెం ఒక అంటే ఒక రెండు స్పూన్లంతా కొత్తిమీర కూడా తీసి పెట్టుకున్నాను అనమాట. అది చివరిగా వేద్దాం, చట్నీలో బాగుంటుందని చెప్పేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు చూడండి, ధనియాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి చిన్నగా ఉన్నాయని కట్ చేయలేదు, అందుకని వెంటనే మూత పెట్టాను అనమాట. ఎందుకంటే అవి ఆయిల్లో వేయగానే పేలి బయటికి చిందుతాయని మూత పెట్టాను. ఇప్పుడు ఆల్రెడీ మనం పగలగొట్టిన వెలక్కాయని ఇలాగా నేను చాకుతో గుజ్జు బయటికి తీస్తున్నాను అనమాట. అంటే స్పూన్తో కొంచెం బాగా పండింది అయితే స్పూన్తో వస్తుంది, ఇది గట్టిగా ఉంది, కొంచెం పచ్చిగానే ఉంది, అందుకని చాకుతో తీస్తున్నాను. ఈ గుజ్జంతా తీసుకున్న తర్వాత చూడండి, నేను చిటికెడు చింతపండు కొంచెం బెల్లం కూడా ఎందుకు తీసుకున్నానంటే వెలక్కాయి చాలా ఒగరుగా ఉంటుంది అనమాట. ఆ ఒగరిని బ్యాలెన్స్ చేయడానికి నేను కొంచెం బెల్లం, కొంచెం చింతపండు కూడా తీసుకున్నాను. ఇలాగ మీరు చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదా, అవన్నీ తీసేసి వేరే డిష్లో వేసుకుని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం తీసి పెట్టుకున్న గుజ్జుని ఫ్రై చేసుకుందాం. ఓకే, చాలామంది పచ్చిది కూడా వేస్తారు, కానీ కొంచెం ఆయిల్లో వేయిస్తేనే బాగుంటుంది. పూర్తిగా వేయించకపోయినా కొద్దిగా ఒక టూ మినిట్స్ వేయిస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు ఈలోపు మనం వెలక్కాయ గుజ్జు వేయించుకునే లోపు మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఆ పదార్థాలన్నీ చల్లారుతాయి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా ఏమేం పదార్థాలు వేసి మిక్సీ పట్టుకోవాలో నేను చూపిస్తాను, ఓకేనా? చూడండి, కొద్దిగా ఆయిల్ వేసాను కదా, ఈ వెలగపండు గుజ్జు వేయించుకోవడానికి అనమాట. చూడండి, ఇలా తీసాను. ఇది బాగా వేయించుకుందాం. బాగా వేయించుకుంటే కొంచెం టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఈలోపు మనం ఆల్రెడీ చల్లారిపోయిన ఈ పదార్థాలని మిక్సీ జార్లో వేసి చక్కగా క్రష్ చేసి పెట్టుకుందాము. ఒకటి రెండు సార్లు మిక్సీ పట్టుకుని కొంచెం మెత్తగా, అంటే కొంచెం బరకగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఈ వేయించుకుంటున్న వెలగపండు గుజ్జు కూడా వేసుకుందాం అనమాట. ఓకేనా? చూడండి, కొంచెం ఈ పదార్థాలన్నీ వేసి దాంతోపాటు నేను కొంచెం ఉప్పు కూడా వేస్తాను. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను, మీరు ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర కళ్ళుప్పు ఉంది కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. ఒక్కసారి గ్రైండ్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ పదార్థాలు మిగతావి యాడ్ చేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఒకసారి క్రష్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేయాలన్నమాట. చూడండి, కొంత నలిగింది కదా. నలిగిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్ని ఆయిల్లో వేయించుకున్న వెలగపండు గుజ్జు వేసేసుకుందాం. దాంతోపాటు కొంచెం బెల్లము, చింతపండు, వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. వేసుకుని చక్కగా అయ్యో చూడండి, ఇవి కూడా వేసేసుకుందాం. చక్కగా ఈ వెలగపండులో ఉన్న ఒగరు రుచిని బ్యాలెన్స్ చేస్తాయన్నమాట ఈ బెల్లము, చింతపండు. అందుకని తప్పనిసరిగా ఎక్కువ వేసుకోకూడదు బెల్లం, వేసామా అన్నట్టు ఉండాలి. ఇప్పుడు మనం అంతా మిక్సీ పట్టేసుకున్నాము. మిక్సీ అయి పెట్టేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని తాలసి పెట్టి దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఈ మూడు మాత్రమే వేయించుకుని మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఈ ఆయిల్లో వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ వెలక్కాయ పచ్చడి రెడీ అవుతుంది అనమాట. ఒకసారి ఈ టైప్లో మీరు చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా మీరు నా వీడియోకి లైక్ ఇస్తారు, తప్పనిసరిగా అంటే తప్పనిసరిగా ఇస్తారు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట వెలక్కాయ పచ్చడి.
అయితే మనకి మీకు ఒక చిన్న విషయం చెప్పాలండి. ఇప్పుడు చూడండి, పోపులు వేస్తున్నాను. ఆవాలు, తర్వాత జీలకర్ర, మినపప్పు వేస్తాను. అయితే మీకు చెప్పే విషయం ఏంటంటే, మన వీడియో ఆన్ చేయగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు హైప్ మీద క్లిక్ చేస్తే నాకు కొంచెం పాయింట్స్ వస్తాయన్నమాట. ఓకేనా? హైప్ చేయండి ప్లీజ్. చూడండి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు కూడా వేసేసాను. అది వేగిపోయినాయి. ఆల్రెడీ మనం ఎండుమిర్చితో పచ్చడి చేసాం కాబట్టి ఇంకా ఎండుమిర్చి వెయ్యట్లేదు పోపులోను. ఇలాగా మొత్తం మనం చట్నీ అంతా ఆయిల్లో వేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉండగానే అలా కలిపేస్తే ఎంతో టేస్టీ టేస్టీ వెలగకాయ పచ్చడి రెడీ అవుతుంది. ఈలోపు కొద్దిగా ఇంకా పుదీనా, సారీ కరివేపాకు మర్చిపోయాను వేయడం, అందుకని ఓన్లీ కొత్తిమీరే ఉంది, అందుకని అది వేస్తున్నాను అనమాట. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. నేను కొత్తిమీర ఉంది, అది చిటికెడు మళ్ళీ వేస్తాను, పైన గార్నిష్ కోసం వేద్దాం అనుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Hype button మాత్రం నొక్కండి ప్లీజ్. చూడండి, వెలక్కాయ పచ్చడి ఇలా చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అద్భుతంగా ఉంది. ఎందుకంటే నేను ఉప్పు చూశాను, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా హెల్తీగా ఉండండి. ఓకేనా? సీజనల్ ఫ్రూట్ కాబట్టి వెలగపండు తప్పనిసరిగా చేసుకుని తినండి. Okay, thank you for watching. ఈరోజు మా టెర్రస్ మీద వచ్చిన వెజిటబుల్స్ అండి ఇవి. దోసకాయ, సీతాఫలం, బెండకాయలు, పచ్చిమిర్చి ఎక్కువ వచ్చాయి, మల్బరీ ఫ్రూట్స్, మల్లెలు, తర్వాత ఈ.